మీలో ఎంతమంది ప్రతిరోజు పప్పన్నం తింటారు? నిజం చెప్తున్నాను, అలాంటి వాళ్ళు మిగతా అందరికంటే చాలా హెల్దీగా ఉంటారు. ఎందుకో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన శరీరానికి ప్రతిరోజు తొమ్మిది రకాల అమైనో యాసిడ్స్ తప్పనిసరిగా అవసరం. ఇవి మనం తినే ఆహారం ద్వారా బాడీలోకి చేరుతాయి. అయితే పప్పులో మనకు కావలసిన ఎనిమిది రకాల అమైనో యాసిడ్స్ ఉంటాయి. కానీ ఇందులో మనకు కావలసిన మిథియోనైన్ అనే అమైనో యాసిడ్ ఉండదు. ఉన్నా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. కానీ ఇంట్రెస్టింగ్లీ ఈ మిథియోనైన్ మనం తినే రైస్లో సమృద్ధిగా ఉంటుంది. అంటే మనం ప్రతిరోజు పప్పు అండ్ అన్నం కలిపి తింటే మన శరీరానికి కావలసిన అన్ని రకాల అమైనో యాసిడ్స్ అందుతాయి. ఇవన్నీ కలిసి మన బాడీకి ఒక కంప్లీట్ ప్రోటీన్ని అందిస్తాయి. అలాగే ఈ పప్పన్నంలో హై ఫైబర్స్ ఉంటాయి. ఇది మన గట్ హెల్త్కి చాలా మంచిది. మన బాడీ రికవర్ అవ్వడానికి, మజిల్స్ గెయిన్ అవ్వడానికి, ఈవెన్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ఫుడ్. కాబట్టి ఏది తిన్నా తినకున్నా ప్రతిరోజు పప్పన్నం తినే ప్రయత్నం చేయండి. ఒకవేళ రోజు కుదరకపోతే వీక్లో అట్లీస్ట్ టూ టైమ్స్ అయినా తినేలాగా ప్లాన్ చేయండి. మీలో ఎంతమందికి ఈ పప్పన్నం ఫేవరెట్?